రాత్రికి రాత్రి దుకాణానికి అంత నవ్వుగా ఉందన్నమాట ఏ మీకెలా ఉందో నాకు చాలా బాధగా ఉంది ఎందుకు చూడండి ఈ ప్రపంచంలో అందరూ అబద్ధాలనే బ్రతుకుతారు నేను ఒకే ఒక అబద్ధం ఆడాను అది నా సొంతం కాదు దానికే ఇలా దొరికిపోవాలా భయపడకండి మిమ్మల్ని ఇతరులకు అంత సులభంగా దొరకనిస్తానా నిజంగానా అయితే నన్ను ఆపద నుండి కాపాడతారా ఆహా ఏ అర్ధరాత్రి పుట్టో ఇలా చెప్పకుండా చల్లగా దారికోవడానికి మీరు గీచిన గీటు దాటరు నన్ను ఈ చిక్కు నుండి కాపాడండి ప్లీజ్ ప్లీజ్ ఏ చిక్కు నుండి అదే ఈ టెలిగ్రామ్ బిడ్డ తెచ్చిన చిక్కు నుండి

ఎందుకు వచ్చా లేకుండా మాట్లాడటం చాలా సీరియస్ రేపు జోగో ఇంట్లో ఏం జరుగుతుంది చెప్పరా ఐదు వందలు డబ్బు వచ్చింది గురు డబ్బు రా డబ్బు ఎలా అంటే వచ్చి పడుతుంది రాబరా పాపం ఏడుస్తావు ఉత్తరం వచ్చింది గురు సందర్భం లేకుండా ఏడుస్తావు నేను ఇలాగే పెళ్లి పెటాకులు లేకుండా ఉంటే చెడిపోతానని చెప్పి మా వాళ్ళకి భయం పట్టుకుంది ఎలాగైనా సరే పెళ్లి చేయాలని చెప్పి నిశ్చయం చేసుకున్నారు వచ్చే అమావాస్య ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు పెళ్లి చూపులకు ముహూర్తం ఫిక్స్ చేసేసారు పిల్ల కుదిరిందా పిల్ల పిల్లలు వందలు వేలు వస్తున్నారు పోతున్నారు కార్ కొనిస్తామని కొంతమంది ఇష్టం లాంచులు ఇస్తామని కొందరు సైకిల్ రిక్షాలు ఇస్తామని కొందరు ఉపయోగపడుతుంది థ్యాంక్ యూ మరి నా గతి ఏం నీ గతి అధోగతి కాకూడదని నేను ఇంత దూరం వస్తే నువ్వేమో నన్ను పో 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 అంటున్నావు అయినా నా మనసు కొడలేదు లేదు అప్పుడు పోయి మాట్లాడుకున్నా పదా వైద్యులు మాట్లాడుకున్నా పదా మాట్లాడుకునేది మేమైతే మధ్య నువ్వు ఎందుకు రా నువ్వు బయటికి అడ్జస్ట్ చేసుకో పదా ఎవడాడు నేను లేనప్పుడు నా ఇంటికి వచ్చి నా కూతురితో అంత ధైర్యంగా మాట్లాడుతున్నాడు దాంతో కొట్టి చావడు నా మాట కూడా వినకుండా వచ్చాడు కదా వారికి కావాల్సింది శాస్త్రి నరుకు నిలువున నరుకు కూడా వాడిని చంపాల్సింది కానీ ఒక్క మాట ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు మీ తమ్ముడు పరీక్షకి రెండు వందల అప్పు కోసం తిరిగి వస్తున్నారు కదా అది వాడికి తెలిసింది వాడి మనసు మంచులాగా కరిగిపోయింది వాడు అల్లాడిపోయాడు అయ్యో ఒక మంచి వాడు చదువు డబ్బులే కాగిపోవడమా వీలేదు పద ఆ రెండు వందలు మనవిద్దాం అని బయట నిజమా అడిగి పెట్టకుండా దానం చేయడానికి వచ్చాడు కదా అలాంటి వాడిని నరకాల్సింది నరకవయ్య మన ప్రేమ ప్రేమ సినిమా మన్నించండి అయ్యా మన్నించండి తెలియకి మిమ్మల్ని మరో విధంగా అనుకున్నాను కదా జరిగింది గురు వాళ్ళ తమ్ముడు పరీక్షకి డబ్బు కట్టాలని ఉన్నవన్నీ మీరు ఉండదా నువ్వు తెస్తే వాళ్ళ అమ్మాయితో సరసాలు ఆడుతున్నావు అనుకుని నేను చంపడానికి ఈయన వచ్చాడు నన్ను చంపడానికి వచ్చాడు అవును మరి మంచి వాళ్ళు ఎవరిని బతకనిచ్చింది లోకం నేను ఒక్కడి ఎంతకాలం ఎలాగో తప్పించుకు తిరుగుతున్నాను కొంతమంది కాలేజీలు కట్టించారు కొంతమంది హై స్కూల్ కట్టించారు మంచి చేత కాలేదు కనీసం చదువుకునే వాళ్ళకు డబ్బు సహాయం చేద్దామని వచ్చాను నన్ను చంపుతాడా విజ్ఞానం వినోదం వరకులు చిరంజీవులుగా ఉంటాలి వయసులో ఉన్న లక్షల మంది పిల్లలు మనం చూసి సిగ్నల్ కొడుతున్నారా ఆ సైడే వాళ్ళం కదా చిత్రం మేమే ఈ జన్మలో మర్చిపోలే దేవుడిలాగా వచ్చిందని ఆదుకున్నాడు అదే వెళ్ళదు మనిషిని దేవుడితో పోలిస్తున్నావా దేవుడికి ఎంత వస్తా చ

జరుగుటండి మాత్రం చెప్పావు తన భార్య ఏం ఇస్తున్నామని చెప్పాను చెప్పావు కదా

అయోజ ఏమిటండి ఇప్పుడు నేను మాత్రం ఇష్టం లేదన్నానా కాకపోతే కాస్త ముందుగా చూస్తే ఈ పాటికి మనం ఉన్నాం మనం అంటూ ఎదురు కూతున్నారు